అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మరొక తాజా ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా కౌలుకు చేసుకుంటున్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయం కింద 20,000 రూపాయలనైతే అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకు 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తే కౌలు రైతులకు ఒకే విడతలో 20,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అంగీకారం అయితే తెలిపింది. అంతేకాకుండా మనకు పోడు భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింప చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ 3 పనులు చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు తొలి విడత అర్హుల జాబితాను కూడా 20వ తారీఖునైతే విడుదల చేస్తున్నారు. మరి అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే మనం ఏం చేయాలి అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. అలాగే కౌలు రైతులకు గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు అంటే CCRC card, సాగు కార్డు అని కూడా అంటారు. మరి ఈ కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క గత ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ అయితే అందించిందనమాట. మరి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులకు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారికి యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కౌలు రైతులకు ఈ సాగు గుర్తింపు కార్డు లేకుండా అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకుండా ఏ విధంగా వారికి సాయాన్ని పంపిణీ చేస్తారు, మరి ఏ విధంగా మనం కౌలు రైతులంతా కూడా అప్లై చేసుకోవాలని చెప్పే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. అధికారిక ప్రకటన కూడా చేశారు. ఇక అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి రైతుల జాబితాను సిద్ధం చేయాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశించారు. ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా పోడు భూములు సాగు చేస్తున్నటువంటి వారికి, అలాగే కౌలు రైతులకు, అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా మనకి ఇక్కడ సాయాన్ని అందించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో కూడా మనకు ఈ విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పి పథకాన్ని అయితే అమలు చేసింది. మరి రైతు భరోసా అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 7,500 రూపాయలు అయితే ఇచ్చారు. మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 6,000 రూపాయలు అయితే ఇచ్చింది. మొత్తం 13,500 రూపాయలను గత ప్రభుత్వం ఇస్తే ప్రతి రైతుకు కూడా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మరొక 6,500 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలను అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా అందించడానికి సిద్ధమైపోయింది. ఇందులో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు అన్నమాట. రెండు కలిపి 20,000 రూపాయలను రైతులకైతే అందించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 54 లక్షల మంది పై రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 6,400 కోట్ల రూపాయలనైతే సిద్ధం చేయడం జరిగింది. మరి 6,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈ నెల 26 నుంచి కూడా జమ చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో భూమి ఉన్నటువంటి రైతులకు 3 విడతల్లో ఈ సాయాన్ని అందిస్తే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని భూమి లేకుండా పోడు భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ, అలాగే కౌలు రైతులు అంటే వేరొకరి భూమిని సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి గతంలో మాదిరిగా కాకుండా ఈసారి వేరేగా మనకు కౌలు రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తున్నారు. ఇక గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కౌలు రైతులకు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ అందించేవారు 13,500. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఇక రైతులందరికీ కూడా అంటే కౌలు రైతులకు ఈ సాగు గుర్తింపు కార్డు రావాలి అంటే భూ యజమాని సహకరించాలంటే భూ యజమాని సంతకాలు పెట్టాలి, వారి భూమి యొక్క 1B xerox ఇవ్వాలి, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చి ఒక అప్లికేషన్లో వారు సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి చాలామంది భూ యజమానులు అంగీకరించడం లేదు. మరి అంగీకరించకపోవడంతో ఇక్కడ వాళ్ళు ఎవరైతే మనకు కౌలు రైతు ఉన్నారో ఆయన నష్టపోతూ ఉన్నారు. ఇక బయట ఎక్కువగా డబ్బులు వడ్డీలకు తెచ్చుకుని ఇక్కడ పంటలకు పెట్టుబడి పెట్టి నష్టపోయి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక ప్రతి కౌలు రైతు కూడా మనకు ఈ యొక్క కార్డులు లేకుండా చాలామంది యొక్క సాయాన్ని పొందలేకపోతున్నారని పొందలేకపోతున్నారని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గుర్తించి కౌలు రైతులకు ఈ సాగు గుర్తింపు కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకుండానే వారికి సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోతే కౌలు రైతులు మనం ఎలా గుర్తిస్తుంది ప్రభుత్వం, మరి మాకు ఎలా సాయం చేస్తుందని చెప్పి కౌలు రైతులకు డౌట్ అయితే ఉండొచ్చు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ మనకు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు స్థానంలో మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో మీరు మీ యొక్క పేర్లు నమోదు చేయించుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలుకు భూములు చేస్తూ ఉన్నారో, కౌలుకు వ్యవసాయం చేస్తూ ఉన్నారో ఆ రైతులంతా కూడా ఏం చేయాలంటే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులతో మాట్లాడి మీరు ఈ పోర్టల్లో మీరు కౌలు రైతు అని చెప్పి నమోదు చేయించుకోవాలి. మీరు ఇలా నమోదు చేయించుకుంటే పోడు భూములు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు అందరూ కూడా ఈ కేటగిరీకి అయితే వస్తారనమాట. మీరంతా కూడా ఈ పోర్టల్లో మేము కౌలు రైతులు అని చెప్పి మీరు పేర్లు అనేది నమోదు చేయించుకోవాలి. మరి ఎవరైతే పేర్లు నమోదు చేయించుకుంటారో ఆ రైతులందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి ఇస్తుంది. విడతల వారీగా కాదు, ఒకేసారి కౌలు రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలను ఇస్తారు. ఇక భూ యజమానులు, భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రం 3 విడతల్లో అన్నదాత సుఖీభవ సాయాన్ని తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, మొత్తం 20,000 రూపాయలని ఈ విధంగా జమ చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజా ప్రకటన అయితే చేశారు. కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే చాలామంది రైతులు గతంలో మనకు కౌలు రైతులు కానీ మిగిలినటువంటి వారు కానీ అనేక కారణాల వల్ల ఈ డబ్బులను పొందలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా మార్చేస్తుందన్నమాట. గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేసి ఇక్కడ నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో మీకు ఎంత భూమన్నా ఉండండి, అరెకరం ఉన్ని, కాలెకరం ఉన్ని, ఎంతన్నా ఉండండి భూమి, మీరు ఏం చేయాలంటే ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. అంటే రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number ఇవి మూడు ఉంటే చాలు, మీరు ఈ రైతు గుర్తింపు కార్డును అయితే పొందవచ్చు అనమాట. భూమి ఉన్నటువంటి రైతులు మాత్రమే, కౌలు రైతులకు ఎటువంటి కార్డులు అవసరం లేదు. మరి భూమి ఎవరికైతే ఉంటుందో ఆ రైతులంతా కూడా మనకు ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరి పూర్తి స్థాయిలో అంటే 100% కనుక రైతుల యొక్క కార్డు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మన ప్రభుత్వానికి అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం 600 కోట్ల రూపాయలను అదనంగా కేటాయిస్తాం రైతుల సంక్షేమం కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల ద్వారా వ్యవసాయ సహాయకులు చాలామంది దగ్గర ఈ యొక్క రైతు రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేయించడం జరిగింది. మరి రైతు రిజిస్ట్రేషన్లో ఏమేమి ఉంటాయని చూస్తే ముఖ్యంగా బోగస్ రైతులకు అవకాశం లేకుండా మీ పేరు, మీ చిరునామాతో పాటు మీకు ఎంత భూమి ఉంది, ఎన్ని ఎకరాల విస్తీర్ణం ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉంది, మీ భూమి రకం ఏంటి, మీకు ఏ లోన్లు ఉన్నాయంటే మీకు అన్నదాత సుఖీభవ వస్తుందా లేదా, పీఎం కిసాన్ వస్తుందా లేదా, మరి మరే ఇతర పథకాలు ఏవేవి వస్తున్నాయని చెప్పి వివరాలన్నీ కూడా అందులో పొందుపరుస్తారు. ఇక ఈ విధంగా మనకి ఈ కార్డు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి ప్రతి రైతు కూడా ఈ కార్డు తప్పనిసరిగా పొందాలి. ఇప్పటికే గ్రామ వార్డు అంటే మనకు రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. వెంటనే ఇంకా ఎవరైనా చేయించుకొని వారుంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరి ఈ నెల 20వ తారీఖున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేస్తాం. మరి 26వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, అన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకోండి. ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని దాని ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతులకు సంబంధించి అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీకు నేను ఎప్పటికప్పుడు అందిస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.